వెల్కమ్ టు టీవీ న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని రైల్వే స్టేషన్ దగ్గర షిరిడి సాయిబాబా మందిరం ముప్పై రెండో వార్షికోత్సవం సాయి సేవ మందిరం అధ్యక్షులు కొండూరు అంజయ్య గౌడు ఆధ్వర్యంలో ముప్పై రెండో వార్షికోత్సవ ఓ ఘనంగా నిర్వహించినారు వచ్చిన భక్తులకు అన్నదానవ్ బోడిగరాజు కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసినారు ఈ వార్షికోత్సవంలో సాయి సేవకులు డాక్టర్ బోడిగె దశరథ కొండూరు సాయి కొండూరు భాస్కర్ కొండూరు నాగేశ్ కుటుంబ సభ్యులు సాయి సేవకురాలు మానస సాయి సేవక కమిటీ సభ్యులు మండల కేంద్రంలోని సాయి భక్తులు దాదాపు ఆరు వందలు మంది పాల్గొని షిరిడి సాయి ఆశీస్సులు తీసుకున్నారు మీడియాతో బొడిగే రాజు మాట్లాడుతూ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం మా కుటుంబ సభ్యులకు సంతోషంగా ఉందన్నారు <Five pressing Gegen West> नाम देख नाम देख नाम मेयीनामदेय से कौशिक नमदेयरपनाम से लक्ष्मण नामदेयस ओं श्री साय सकुस्याम सभावान व्यापार केवल नमस्त आत्मरक्षण नमो नमस्त आत्म सदु साम देवता में

దేవతలు మానవులు అప్పుడు బాగా ఇది అమృతాన్ని చిలుకుతున్నారు అట్టి పరిస్థితుల్లో కూడా అప్పుడు విషము ప్రపంచం కోసము మానవాళి కోసము మా తర్వాత బాగా దేవతలను కోసము శివుడు విషాన్ని నింగి గర్రలంలో నిలుపుతున్నాడు ఆయనే గర్రలో శంకరుడు శంకరుడు అంటారు అలాంటి శంకరుడే ఈ భూమికి రూపంగా వచ్చిండమ్మా సాయి అంటే ఎవరు సాయి అంటే ప్రేమ నిస్వార్థ ప్రేమ పవిత్ర ప్రేమ కేవలం ప్రేమ కోసమే ప్రేమించే దైవ ప్రేమకు మూర్తి భావించిన రూపమే సాయి వీరి ప్రేమ కేవలం మానవ జాతి పైనే కాక పశుపక్షాది సర్వజీవులపై కూడా సమంగా వ్యాపించి ఉండేది సాయిబాబా ఎవరో కాదు శివుడే సాయిబాబా అయితే పురాణాల ప్రకారం రాణుడు మనకు ఎల్లమ్మ మల్లమ్మ దేవతలు మారమ్మ ముత్యాలమ్మ వీళ్ళందరూ మంచి మంచి ప్రవర్తన మంచి మార్గాలు మంచితో మనము చెడును జయించిన వాళ్ళను మనం దేవతల రూపకంగా నిలుపుకొని తరఫున बाबा वाटले नाही हो आदरणीय बाबा काही ठिकाणी स्टेज बाबा के एक बोल आ नमस्कार श्री जनपंत पार्दना శ్రీ సాయి రూప గణనాదా శ్రీ సాయి రూప గణనాదా నీ తలచి పిలిచిన దయ రాదా శ్రీ పిలిచిన దయ శ్రీ సాయి రూప గణనాదా శ్రీ సాయి పిలిచిన దయ రాదా

Om Sai Sri Sai De De Sai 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 Sai लोड़ आप को नहीं आने के लिए बात कर रहे हैं करेंगे चलते कोई जो ग्लास से वही किए हैं ये वगैरह वगैरह एक गिरा जाए पर ऊपर के ले लेंगे थोड़ा पसंद वाला रास्ता आकाश थोड़ी से हराती उनको अट पकड़

గురువు గారు మరియు సామశివులు వారి మా గురువు సాయి సేవకుల ఆధ్వర్యంలో ఇక్కడ ముప్పై రెండవ వార్షికోత్సవం ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిగినాయి సాయి భక్తులు సాయి బంధువులు విరివిగా అందరూ విచ్చేసి ఇక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు మరియు ఈ ముప్పై రెండవ వార్షికోత్సవం సందర్భంగా మందిర కమిటీ చైర్మన్ ఓ కొండు కొండూరి ఆంజనేయులు వారి బ్రదర్స్ ఫ్యామిలీ తరఫున ఈ కార్యక్రమాలు వాళ్ళు ముందుండి నడిపించినందుకు వాళ్ళకు మరీ ధన్యవాదములు మరియు గురువుగారి సాయి సేవకుల బృందం తరఫున ఇక్కడ ప్రోగ్రామ్ గ్రాండ్ సక్సెస్ అయిందని మేము భావిస్తూ చాలా బాబా వారికి దివ్య పాదవులకు పడి పడి విధాల నమస్కారం చేస్తూ ఈ వార్షికోత్సవానికి అన్నదాత ీబావ్ అన్నదాత బొడిగే రాజు అండ్ వైడ్స్ బ్రదర్స్ పూర్తి సహకారాన్ని అందించినందుకు వారి వారి కుటుంబ సభ్యులందరికీ భగవంతుని బాబావారి ఎల్లవేర ప్రసంచలమైన వాళ్ళ ఆశిస్సులు ఉంటాయని కోరుతున్నాము మరియు ఈ చిన్న ఈ చిరు కార్యక్రమానికి కూడా బాబావారికి వారికి నిజభక్తులు బంధువులు ఇక్కడ ఇచ్చేసిన పెద్దలు చిన్నలు అందరూ కూడా వారికి పురుషులంతా ఈ వీడి కార్యక్రమంలో పాల్పంచుకోవాలని కోరుచున్నాము వాళ్ళకు కూడా అందరికీ ఇచ్చినా ఇవ్వకుండా బాబా వారి ఆశీస్సులు వాళ్ళకు పుష్కలంగా లభించాలని కోరుచున్నాము మరియు మాకు మా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చే సాయి స్థాయి సేవకుల బృందాలకు నది మరి ధన్యవాదములు తెలుస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతినిధులు విలేకరులు మరియు ప్రజాప్రతినిధులు పూర్వ ప్రముఖులు పెద్దలు అందరికీ కూడా ధన్యవాదాలు